అప్పటికప్పుడు బెండకాయలు ఫ్రెష్గా కోసి కర్రీ చేస్తే ముక్కలు అనేది జిగురు వస్తుంది కదా, అలా రాకుండా చక్కగా ఫ్రై అవ్వాలి అంటే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ బెండకాయ కర్రీలో ఒక చిన్న టిప్ ఉందన్నమాట. ఆ టిప్ ఫాలో అయితే మీకు కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. సో ముందుగా అయితే నేను బెండకాయలని చక్కగా ఇట్లా కట్ చేసుకుని పెట్టుకున్నాను. సో ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సో ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత పోపులు యాడ్ చేస్తున్నాను. పచ్చిశనగపప్పు, సాయిపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలానే కరివేపాకు, ఇవన్నీ చక్కగా వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. అలానే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడే. వీటిని కూడా చక్కగా అయితే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వండుకోండి, బెండకాయ కర్రీ చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు టేస్ట్ కోసం కొన్ని పల్లీలు యాడ్ చేశాను. అది ఆప్షనల్ అండి, మీకు కావాలి అనుకుంటే వేసుకోండి, లేదు అంటే ఆప్షనల్. కొంతమందికి పల్లీలు వేస్తే అంత నచ్చదు. సో ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు కట్ చేసిన బెండకాయ ముక్కలు అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. సో బెండకాయ ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ రెండు కలిసేంత వరకు ఒకసారి కలుపుకుని చక్కగా మగ్గించుకోవాలి. బెండకాయ ఫ్రైకి సింపుల్ టిప్ అని చెప్పాను కదా, ఆ టిప్ టైం అయితే వచ్చేసింది. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక్క నిమ్మకాయ చెక్కను తీసుకుని చక్కగా పిండుకోండి. ఇలా నిమ్మరసం యాడ్ అయితే బెండకాయ అనేది జిగురు రాదనమాట. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. అండ్ మీకు రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా కలుపుకొని తర్వాత మూత పెట్టేసి చక్కగా మగ్గించుకోవడమే. చూసారా, జిగురు అనేది కనిపిస్తుందా మీకు? లేదు కదా, చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి. జిగురు అనేది అసలు రాదనమాట నిమ్మకాయ పిండితే. ఇప్పుడు ఫైనల్గా టేస్ట్కి సరిపడా కారం వేసుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఆ తర్వాత కారంని కలుపుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బెండకాయ ఫ్రై రెడీ. చూసారు కదా, ఎంత సింపుల్గా అలానే ఎంతో ఈజీగా అయిపోయింది. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఇలా సింపుల్ రెసిపీ ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a good day.